ఇయర్ కూడా మేము చేసాము, గిటార్ ఇచ్చాము.
వీడు దొరికిండు.
ఈసారి ఏమి ఇస్తున్నారో నాకు కూడా తెలియదు.
వాళ్ళ డాడీకి చెప్తే చెక్కుతారు కదా. అయితే ఏమైంది? మా అక్కడే వదిలేసి.
ఈ అబ్బాయి బర్త్డే బాయ్.
నమస్తే నమస్తే.
అది వాళ్ళ ఫ్రెండ్స్, క్లాస్మేట్స్. హాయ్ చెప్పండి. వీళ్ళంతా క్లాస్మేట్స్, మా బాబు వాళ్ళ క్లాస్మేట్.
का है डिंपल और बैलेंस है ना?
ఇగో వీళ్ళు మా ఇంటి ముందు పిల్లలు. హాయ్ చెప్పండి రా. హాయ్. ముగ్గురు అక్క చెల్లెలండి వీళ్ళు. పెద్ద ఎవర్రా దీంట్లో? ఈమె మధ్యలో, ఈమె లాస్ట్. ఇదిగో
వీళ్ళిద్దరు అక్క చెల్లెలే.
ఆమె మా చెల్లి. ఇగో మా చెల్లి వాళ్ళ పాప. ఏ ఇద్దరే అఫీ హాయ్ బోల్, నమస్తే బోల్. వద్దు, ఆట మీద ఉంది. మా అక్కయ్య, మా కోడలు.
హ్యాపీ బర్త్డే డియర్
కోడలు
చిన్న డెకరేషన్.
दीदी कलश बोल को लगाओ, वो कलश का नाम आता गाने में।
మా బాబు వాళ్ళ మమ్మీ.
कलश बोल को लगाए।
మా బెలూన్స్ మార్నింగ్ ఏం చేశారంటే మొత్తం హండ్రెడ్ బెలూన్స్ ఊదారండి పిల్లలు కలిసి.
వద్దు మమ్మల్ని
అది టప్పు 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 ఒకటే పగిలిపోవడం.
ఏ కాల్స్తున్నా.
ఇగో వీడియో కాల్స్ అన్ని.
చాలా మంది మెంబర్స్.
ప్లీజ్ లైక్ చేయండి,
మంజు అవుట్డోరా?
సోను ఇదే పక్కన
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.
మంజు అవుట్డోరా? చీకటి ఉందంతా.
నువ్వు ఫోన్ పక్కన పడే రాదు, ఫోన్ నీకేమవసరం?
ఓ మంజు, నువ్వు అవుట్డోర్లు ఉన్నావా?
మధ్యలో ఆహా, నిక్కలు హ్యాపీ ఉండాలి.
ఏ పర్లే, నేను ఒక్కడిని దిగుతా.
అందరూ చూడండి, అందరూ
ఎక్కడున్నావు? చీకటి చీకటి ఉందంతా.
హ్యాపీ బర్త్డే పాట పాడండి.
మంచిగా నీట్లీ నీట్లీ
సింపుల్ ఇది. హ్యాపీ బర్త్డే,
ఏ పిల్లలు, హ్యాపీ బర్త్డే పాట పాడండి.
ఎంత నీట్లీ.
ఆగమ్మ.
To you happy birthday,
happy birthday.
Dear Kalash.
happy birthday to you, happy Bless
School పోతలేరా?
May God bless you.
Happy birthday dear Kalash.
May God bless you dear Kalash. Happy birthday to you.
Birthday to you. May God bless you. Life long మేము వస్తాయి.
డింపుల్ డ్యూటీలో ఉందా?
अच्छा कर, अच्छा कर, सामने टीचर से कर कर आप देख.
ఆ
డింపుల్ సబ్జెక్ట్ హ్యాపీ బర్త్డే
हाँ हाँ, जेजा भी देखेंगे ना, हंसना
రే రే దీదికానే రే అయ్యి.
నాకు అవసరం లేదట్లా.
नहीं.
क्या हुआ रे सिमी?
वीडियो पॉज करी.
जाने के टाइम पे कहाँ गए रे?
కాలు మొక్కుతాడట.
అయ్యా ఇప్పుడే కాదు, ఫస్ట్ తినేని కేక్ ముక్కలు పెట్టండి ఫస్ట్.
జరుగు.
ఆగో బుడ్డేది పోయాడ కూర్చునేది. అయ్యో గిరికిరే
वो निकाल के फोटो तो भी निकालना सपना, कौन भी नहीं आ रहे.
ఆత టైం దస్ సెకండ్ దస్
ఇగో ఇప్పుడు ఇద్దరిద్దరు తినిపించుడు వద్దు, నీ టకటక పెడితే వాళ్ళకి ఘోషిస్తాం.
ఆ?
మమ్మీకి లాదే.
ఏంటి సంధ్య?
బాయ్ పో.
ఓకే ఫ్రెండ్స్, మా బాబుని దీవించండి అందరు కలిసి.
సప్న పో, జల్ది జల్ది పో.
ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్.
सपना जान से पहले वीडियो ये पॉज పెట్టు.
జా జల్ది.
మా వీడియో నచ్చినా నచ్చకపోయినా లైక్ షేర్ సబ్స్క్రైబ్. ఏ సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి అందరూ.
లైక్ షేర్ సబ్స్క్రైబ్ అని అరవండి.
చెప్పండి.
ఆహా.
Okay friends, bye bye.